బండిలో నిద్రించువాడు. కుంజుస్వామి చెప్పే కథలు వింటూ నడవడంలో ఆది అన్నామల ఆది అన్నామల దాటాము. వేటమల మండపం వద్దకు వచ్చేసరికి కుంజుస్వామి, అమ్మ, ఉన్నది నలభై పుస్తకపు అనుబంధంలో భగవాన్ బండి తొయ్యలు వానుక్కో అన్న పద్యం రాసిన కారణం మీరు విన్నారా అన్నారు. లేదన్నాను. అయితే వినండి. ఒకనాటి రాత్రి భగవాను మేము కలిసి ప్రదక్షిణానికి వచ్చి ఈ మండపం దాటేసరికి ఆ పక్క రోడ్డున ఏవో సరుకులతో నిండినవి రెండు మూడు రెండెడ్ల బండ్లు పోతూ ఉన్నవి. ఆ బండ్లలోని వాళ్ళు కాళ్ళు చాచి పడుకుని గుర్రు పెడుతూ నిశ్చింతగా నిద్రపోతున్నారు. భగవాన్ వాళ్లను మాకు చూపి, ఇదిగో చూశారా, ఇదే సహజనిష్ట వంటిది. దేహంలో నిద్రించే ఆత్మజ్ఞానికి వ్యవహారం, సమాధి, నిద్ర మూడు ఒక్కటే. ఎలాగంటే ఇప్పుడు ఈ బండి పోతున్నది, బండిలోని ఆసామి నిద్రిస్తూనే ఉన్నాడు. ఇది జ్ఞాని యొక్క శారీరక వ్యాపారం వంటిది. ఈ బండి నిలిచినా ఆసామి నిద్రిస్తూనే ఉంటాడనుకో, అది జ్ఞాని యొక్క నిష్ట వంటిది. బండి గమ్యస్థానం చేరగానే విప్పుతారు. ఆ మనిషి అప్పుడూ నిద్రిస్తూనే ఉంటాడు. అది జ్ఞాని యొక్క నిద్ర వంటిదన్నమాట. శరీరం వారికి వారికి ఒక బండి నడిచినా నిలిచినా విప్పినా ఆసామి నిద్రిస్తూనే ఉంటాడు అని సెలవిచ్చారు. ఆ వెనుక ఆ భావమే బండి తొయ్యలు వానొక్కు అనే వెన్పా రాశారు భగవాన్. తెలుగులో వచనంగా కూడా రాశారన్నారు కుంజుస్వామి. భగవాన్ రాసిన తెలుగు వచనం దిగువన ఈ విధంగా ఉన్నది. దేహంలో నిద్రించు జ్ఞాని యొక్క వ్యవహార సమాధి నిద్రలు బండిలో నిద్రించువానికి బండి పోవుట నిలుచుట విప్పేండుటకు సమానమే. ఈ విషయాన్ని గురించి చర్చించుకుంటూ ఈశాన్య మఠం వైపుకు వెళ్లే రోడ్డు మలుపుకి వచ్చాము. కుంజుస్వామి, అమ్మ, భగవాన్ ఒక్కొక్కసారి ప్రదక్షిణానికి బయలుదేరితే మధ్యదోవలో ఉరుములు మెరుపులతో వాన పట్టుకునేది. కూడా ఉన్నవారంతా పరుగులు తీసి ఏదో ఒక మరుగుకు చేరేవాళ్ళు. భగవాన్ మాత్రం మామూలు నడకతోనే వారున్న చోటుకు చేరేవారు. కానీ రవంతైనా తొందరపడేవారు కారు. ఒకసారి ఈ మలుపు వద్ద పెద్ద వాన వచ్చింది. అంతా పరిగెత్తి ఈశాన్య మఠం చేరారు. భగవాన్ మాత్రం మామూలుగానే నడుస్తూ తడిసి ముద్దై మకానికి చేరారు. సాధారణంగా అటు వెడితే ఈ మఠం వారు పట్టుకుంటారని ఈ కొండ పక్కనే పోయి అదిగో ఈ మున్సిపాలిటీ బంగళా ఉన్నదే, ఆ బంగళా వీధి అరుగు మీద కూర్చునేవారు. సేవకులు ఒకరిద్దరు తప్ప మిగతా వారంతా అక్కడ నమస్కారం చేసుకుని ఎవరిదోవన వారు పోవలసిందే. గుంపుగా వెడితే టౌన్లో వాళ్ళంతా వచ్చి మర్యాదలు చేయడానికి ఆరంభిస్తారని అలా అందరినీ పంపి తాము ఒక దుప్పటి ముసుగు పెట్టుకుని ప్రవాళగిరికి పక్కగా ఉన్న అడ్డదోవన బడి ఆశ్రమం చేరుకునేవారు. అలా చేసినా ఏ కొందరో గుర్తించి ఏదో ఒక తినుబండారం తెచ్చి ఇచ్చేవారు. రాత్రిళ్ళు ప్రదక్షిణానికి వస్తే టౌన్ సమీపిస్తున్నదనగానే ఎవరు పాడవద్దని, పెద్దగా మాట్లాడవద్దని అనేవారు భగవాన్. ఊరిలో వారికి నిద్రాభంగం కలుగుతుందని, మన మూలంగా వారికి ఎందుకా కష్టమని శ్రీవారి తలపు అని చెబుతూ ఉంటే టౌన్కు వచ్చాము. రెండు గంటలయ్యిందేమో. అంతా నిశ్శబ్దంగా ఉంది. మళ్ళీ కుంజుస్వామి, అమ్మ, ఇంకొక పర్యాయం వేసంగిలో ఒక వెన్నెల రాత్రి భోజనం కాగానే భగవాను మేము ప్రదక్షిణానికి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఇదే వేళయింది. ఊరంతా నిద్రపోతూ ఇలాగే నిశ్శబ్దంగా ఉంది. వేసంగి కనుక ఇళ్ళవి కిటికీలు తెరిచే ఉన్నాయి. అంగళ్ళన్నీ తలుపులు బిగించి తాళములు వేయబడి ఉన్నాయి. కావలివారు మాత్రం గస్తీ తిరుగుతున్నారు. భగవాన్ ఆ దృశ్యమంతా మాకు చెప్పి చూపుతూ, ఇదిగో ఇప్పుడు ఈ నగరమంతా ఎలాగున్నదో చూశారా? రాజవీధులు, మేడలు, మిద్దెలు, లైట్లు అన్నీ ఉన్నట్లే ఉన్నవి. కావలివారు తప్ప ఆసాములంతా నిద్రిస్తున్నారు. అందువల్ల నిశ్శబ్దంగా ఉన్నది. అయితే ఈ అంగళ్ళ వారంతా తలుపులు బిగించి తాళములు వేసుకుని నిద్రిస్తున్నారు. తెల్లవారితే లేస్తారు. ఒకటే కోలాహలం. ఇది సవికల్ప సమాధికి సమానం. అవిగో ఆ మేడలు మిద్దెలు చూడండి. కిటికీలు తెరిచే ఉన్నవి, కానీ చూసేవాడు నిద్రిస్తున్నాడు. ఇది తురీయ స్థితి వంటిది. జ్ఞాని స్థితి ఇంతే అని అది కూడా ఒక ఉపమానంగా చెప్పవచ్చును. కన్ను తెరిచి ఉన్నట్టే ఉంటుంది, వారు మాత్రం సుఖంగా నిద్రపోతారని సెలవిచ్చారు. భగవాన్ ప్రదక్షిణానికి వస్తే ఇటువంటి ఉపమానాలు ఎన్నో చెప్పేవారు అన్నారు. ఈ కథ ముగింపుతో ఇళ్లకు చేరాము. మర్నాడు భగవాన్ మా ప్రదక్షిణ సమాచారమంతా సమీపస్తులను విచారించి తెలుసుకుని, ఏమోనయ్యా, మీరంతా అంత సరదాగా వెళ్ళి వచ్చారంటే నాకు కడుపుబ్బగా ఉంది. మనం ఇప్పుడు ఎక్కడికి పోయేందుకు లేదు అన్నారు నవ్వుతూ. ఒక భక్తుడు, భగవాన్ అడవి మార్గంగా కూడా ప్రదక్షిణానికి వెళ్ళేవారటే అన్నాడు. నిజమే, చాలామంది ఉంటే రోడ్డున వెళ్ళేవాడిని, కానీ ఒకరిద్దరైతే అడవి మార్గంగానే వెళ్ళేవాడిని. ఒంటరిగా వెడితే కొండపాదాన్ని అనుసరించిన మార్గంలో వెళ్ళిపోయేవాడిని అన్నారు భగవాన్. ప్రదక్షిణానికి మూడు దోవలా అన్నాడు భక్తుడు. అవును, రోడ్డు ఒకటి, గిరిపాదం ఒకటి, ఆ రెండింటికి మధ్యన కాలిబాట ఒకటి ఉన్నది అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ అవన్నీ తిరిగేవారు కాబోలు అన్నాడు ఆ భక్తుడు. సరిపోయింది, అదొక్కటేనా? కొండంతా తిరిగేవాణ్ణి. ఈ కొండ మీద నా కాలు పడని చోటే లేదని చెప్పవచ్చు. ఈ కొండ మీద ఎన్నో ఔషధులున్నాయి. ఎక్కడ పడితే అక్కడ నీటి ఊటలు ఉన్నాయి. అందువల్లనే ఈ పర్వతం సిద్ధ నివాసం అని అంటారు. ఈ మధ్య భూగర్భ శాస్త్రజ్ఞులు ఒకరు వచ్చి ఈ కొండ ఎంత పురాతనమైందో పరిశీలించాలని తమ దేశానికి వెళ్ళిన వెనుక కొన్ని రాళ్ళు పంపవలసిందిగా ఇక్కడికి రాస్తే వీరు పంపారు. వారు హిమాలయపు రాళ్ళు ఈ రాళ్ళు పరిశీలిస్తే ఇదే పురాతనమైనదని తేలిందట. ఈ విషయం వారే ఇక్కడికి రాశారు అని సెలవిచ్చారు భగవాన్.